హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో మనోహరి చిత్రని డబ్బుల బ్యాగ్ ఇచ్చి పంపిస్తుంది ఆ బ్లాక్మెయిలర్ ఎవరో తెలుసుకోవడానికి. ఇక్కడ చూస్తే చిత్ర వచ్చి ఆ బస్ స్టాప్లో నుంచొని వెయిట్ చేస్తుంది, ఎవరైనా తనని ఫాలో అవుతున్నారా, ఇది మనోహరి ప్లాన్ అని చెప్పి. కొంతసేపటి తర్వాత రణ్వీర్ కారులోంచి దిగి బయటికి వస్తాడు. రణ్వీర్ని చూసి ఒక్కసారిగా షాక్ గురవుతుంది. ఏంటి రణ్వీర్ నా వెనకాల వచ్చాడని చెప్పి వెంటనే ఆటో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన చిత్ర డైరెక్ట్గా మనోహరి దగ్గరికి వెళ్ళి, నేను జస్ట్ మిస్ అయ్యాను, కొంచెంసేపట్లోనే నన్ను అమరేంద్ర పట్టుకునేవాడు అని చెప్పి చెప్తుంది. నువ్వు నిజం చెప్పు, నువ్వే ఆ బ్లాక్మెయిలర్ అని నాకు తెలుసు, నీ గురించి అంతా నాకు తెలిసిపోయింది, అందుకనే నీ వెనకతలు నేను రణ్వీర్ని పంపించాను అని చెప్పి మనోహరి అంటుంది. దానికి చిత్ర ఒక్కసారిగా షాక్ గురవుతుంది. నాకు తెలుసు నువ్వే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావని, డబ్బులు అడుగుతున్నావని అన్నీ అని చెప్పి మనోహరి అంటుంది. ఆ మాటలు చాటుగా వింటున్న బాగి ఒకసారిగా షాక్ గురవుతుంది. ఏంటి వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుంది అని చెప్పి. ఆ వెనకతలో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా రాథోడ్, అమరేంద్ర ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి మనోహరి రూమ్లోకి వస్తారు. అక్కడ ఏం జరుగుతుందో చూడాలి మరి రేపటి ఎపిసోడ్లో.